ఉంటుంది. త్రీ మంత్స్లో ఏది వచ్చేది ఉంటాయి కదా క్రాప్స్, అది ఏది బెస్ట్ ఉంటుంది అనేది మీరు కామెంట్ చేయండి.
ఇక మనం ఇక మోటార్ ఫీల్డ్కు స్టడీస్ పెట్టి మోటార్ ఫీల్డ్ రావడానికి ఒక కారణం ఉంది. అది కూడా మీకు కావాలా, డీటెయిల్ కావాలనుకుంటే మీరు కామెంట్ చేయండి, చెప్తా ఒక షార్ట్ వీడియోలో. ఇక స్టడీ స్టడీ అంటే అందరూ గొర్రెల మందలాగా నేను బీటెక్ చేసి జాబ్ చేస్తా అంటే అందరికీ రాదు కదా. స్టడీ అనేది కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు, అంతే. ఇక ఏ దేంట్లో దాంట్లో చూసుకోవాలి, సెటిల్ కావాలి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే మన లా నిన్న లాస్ట్ వీడియోలో చెప్పినా కదా ఈ ఫీల్డ్ కల్టివేటర్ వేసిన రూట్ర్వెటర్ వేయాలని చెప్పి ఈరోజు అయితే వేస్తున్నాం. ఇక ఈ ట్రాక్టర్ వచ్చేసి ఓల్డ్ అనుకోవచ్చు, ఇది మా మామయ్యది అనమాట. వేరే వేరే ఊరు ఆడికి పోయి తీసుకొచ్చేసిన ఈరోజు. ఇది వచ్చేసి సోనాలికా సెవెన్ ఫార్టీ. ఇక ఇదైతే దీంతో రూట్ర్వెటర్ వేస్తున్నాం, మన బండితో కల్టివేటర్ వేస్తున్నాం. ఇదేమైందంటే నిన్న ఒక్కసారే పెట్టినా, నిన్న కొంచెం ఈవినింగ్ నైట్ అయిపోయింది, అందుకని ఒకసారి పెట్టినా. ఈరోజు దీంతో ఒకసారి పెట్టుకుంటా దీన్ని రూట్ర్వెటర్ వేద్దాం అనుకుంటున్నాం. ఇదైతే మొత్తం ఈరోజు కంప్లీట్ చేసి ఇదైతే ఇలా ఏం సీడ్ వేస్తామని మీకు లాస్ట్ వీడియోలో ముందు వీడియోలు చెప్తా అని చెప్పినా కదా. ఇలా అయితే మేము చెనిక్కాయ వేద్దాం అనుకుంటున్నాం. మీరు ఎట్లుంటుంది అనేది కామెంట్ చేయండి. అదైతే అది ప్రాఫిట్ ఉంటుందా లేకపోతే మొక్కజొన్న అని అది కా అది ప్రాఫిట్ ఉంటుందా, త్రీ మంత్స్లో ఏది వచ్చేది ఉంటాయి కదా క్రాప్స్, అది ఏది బెస్ట్ ఉంటుంది అనేది మీరు కామెంట్ చేయండి. ఇందులో అయితే చెనక్కాయ వేద్దాం అనుకుంటున్నాం, అందుకనే దీన్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాం. ఇక ఈ వర్షాలు పడ్డాయి అనుకో, ఈ అప్పుడోసారి అప్పుడోసారి వస్తాయి కదా ఈ టైంలో, అందుకని చెప్పి ఇక వర్షాలు పడ్డప్పుడు వేద్దామని చెప్పి ఇప్పుడైతే దీన్ని మంచిగా నీట్గా చేసి పెడతాం. ఇక వర్షం పడ్డంగానే వేయాలి. ఇక సోనాలికా రోటర్వేటర్ ఇది కూడా, ఇది వచ్చేసి ముప్పై ఆరు పండ్లదే. అయితే ఈరోజు అయితే కంప్లీట్ చేయాలి. ఇది ఎట్లుంటుంది ఏందనేది మీకు ఫుల్ వీడియోలో చూపిస్తా. ఇక ఈ బండి వచ్చేసి మనోడు తోలుతాడు అనమాట, మా ఫ్రెండ్. ఇక మనం బయట నుంచి మా మామయ్య తెచ్చిన కాబట్టి ఇక మన బండి తోలనీకి మనోడిని పిలిచిన. ఇక మనోడు అయితే కల్టివేటర్ వేస్తాడు, నేనైతే రోటర్వేటర్ వేస్తా. ఇక ఎట్లా వేస్తాం అనేది ఫుల్ వీడియో చూపిస్తా. ఓకే రైట్, వేద్దాం. ఇక
మన రూట్ర్వెటర్ వచ్చేసి మనం ఎక్కువ లోడ్ గేర్లే వేసుకుంటాం, అందరూ మీకు తెలిసిందే ఉంటుంది. లోడ్ గేర్లు వేసుకుంటాం, మేము అయితే లోడ్ సెకండ్లు వేస్తున్నాం, ఎందుకంటే మంచిగా మెదగాలని చెప్పి లోడ్ సెకండ్లు వేస్తున్నాం. ఈ రోటర్ ఈ ఎట్లా మెదుగుతుంది అనేది చూసి కామెంట్ చేయండి. మనది బండి వచ్చేసి డ్యూయల్ క్లచ్ కాదు, సింగిల్ క్లచ్చే అయినా కానీ ఇక అట్నే వేస్తున్నాం. మనం ఇంతకుముందుకు ఎప్పుడు రూట్ర్వెటర్ అనేది వాడలేదు, మనకైతే రూట్ర్వెటర్ లేదు. ఇక మా మామయ్య తీసుకొచ్చి దీన్ని అయితే ట్రై చేస్తున్నాం. ఇంతవరకు మనం ఎన్నడూ వేయలేదు రూట్ర్వెటర్ మన బండితోటి.
మంచిగానే వేస్తుంది. లోడ్ సెకండ్లో అయితే వెళ్తున్నాం మేము. మీరు ఏ గేర్లు వెళ్తే బాగుంటుంది అనేది కూడా కామెంట్ చేయండి. ఇక మనోడైతే అక్కడ దున్నుతుండు. ఇక మనం అయితే రూట్ర్వెటర్ మనం వేద్దాం. ఇక మనం అయితే కంప్లీట్ చేయాలి. ఒక బండి తర్వాత అది ఒకటి మనం. నేను చేసే ప్రతి వీడియో నేను చేసే పని చూపించుకుంటా. మనం ఉపయోగ అన్ని ఉపయోగపడేటివి చెప్తాం. నేను చేసే పని మీకు చూపిస్తా, ఎట్లా చేస్తా ఏందనేది. ఇక కంటెంట్ అంటే ఓ పెద్ద ఇన్ఫర్మేషన్ మోటివ్ డైలాగులు వేయడం ఇలాంటివి ఏమి ఉండవు మన దగ్గర. మనం చేసే పన్నే మనం చూపించుకుంటాం అంతే. ఇక
ఇక మన బండి అయితే నడుస్తుంది కానీ రూట్ర్వెటర్ అయితే ఆగిపోయింది. అది ఎందుకు ఆగిపోయింది అనేది మీకు చెప్తా. చిన్న నట్ట అయితే పోయింది దానికి. పుల్లి బోల్ట్ ఉంటుంది కదా, అయితే పుల్లి గేర్ తిరుగుతుంది కానీ ఆ రూట్ర్వెటర్ తిరుగుతలేదు. ఎందుకంటే ఇగో ఈ పుల్లికి దీనికి మధ్యలో అటాచ్ బోల్ట్ ఉంటూ ఉంటుంది. ఇది అనేది ఇరిగిపోయింది చూడండి, మొత్తం మధ్యలోకి ఇరిగిపోయింది. దీన్ని అయితే ఇప్పుడు మళ్ళీ ఇంకోటి చేంజ్ చేస్తున్నాం, కొత్తది. కొత్త చేసుకుని మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలి. దీని గురించి కూడా మనకు అంత మెయింటెనెన్స్ ఏం తెలియదు. ఈ మనం ఇది వేయడం కూడా ఫస్ట్ టైమే ఇప్పుడు. ఇంతవరకు మన బండితోటి వేయలే, దేనితోటి వేయలే. ఇదైతే ఎక్కించుకుంటే మనం కూడా అడిగినాం ఫస్ట్, మనకు తెలియదు కదా ఇది అయిపోయింది ఏంది ఇది ఒకటే తిరుగుతుంది అని చెప్తే మామనికి ఫోన్ చేస్తే ఇట్లా ఒక లాక్ పోద్ది అని చెప్పిండు. దీన్ని మెయిన్ లాక్ అంటారు అనమాట. ఇదైతే మళ్ళీ వేసుకొని మళ్ళీ స్టార్ట్ చేసుకోవడమే ఇక.
అయితే ఇక అదైతే వేసేసినాం. ఇప్పుడు తిరుగుతుంది, ఇంతసేపు తిరగలే అది. చూడండి ఎంత హై స్పీడ్ ఉందో, కొంచెం ఎట్లా మట్టి చూడండి ఎట్లా కొడుతుందో.
ఇది వేసుకోవడం వల్ల కొంచెం గడ్డి అయితే పుట్టదనమాట, కొంచెం లేటుగా పుడుతుంది. ఇది మొత్తం పొల్లు పొల్లు చేస్తుంది కదా మొత్తం గడ్డిని, ఇక ముక్కలు ముక్కలు అయిపోయి దబ్బిన మొలవదనమాట. మనకు చెనిక్కాయ చేను అనేది ఎక్కువ గొర్రు గుంటక తోలుకోనికి ఉంటుంది ఆప్షను. ఎప్పుడో ఒకసారి ఎడ్లతోటి తోలుకోవాల్సి వస్తుంది, టాటతోటి తోలలేము అది, ఎందుకంటే అది సార్లు దగ్గర దగ్గర ఉంటాయి కాబట్టి దాంతో తోలలేము. ఇక మనం అందుకనే దీనికి రూట్ర్వెటర్ అయితే వేస్తున్నాం, గడ్డి తొందరగా పుట్టొద్దని. ఇదైతే కొంచెం పొల్లు పొల్లు చేస్తుంది, మొత్తం ముక్కలు ముక్కలు చేసేస్తుంది గడ్డిని. ఇక అది మళ్ళీ ఏనుకోదు అనమాట. మనం యథావిధిగా దున్ని పెట్టినాం అనుకో, మళ్ళీ కొద్ది రోజుల తర్వాత వాన పడితే అదే ఏనుకుంటుంది. ఇట్లుంటే అది ఏనుకోదని చెప్పి మంచిగా పొల్లు పొల్లు రూట్ర్వెటర్ వేస్తున్నాం. రూట్ర్వెటర్ కూడా ఇరవాలు వేయాలా ఒకసారి వేయాలా అనేది కామెంట్ చేయండి. నేనైతే ఇరవాలు వేద్దాం అనుకుంటున్నా, సరే చూద్దాం ఒకసారి అది. ఇక మనోడైతే తోలుతా అంటుండు, ఒకసారి మనోనికి అయితే ఇద్దాం. మన కెమెరామ్యాన్ కెమెరామ్యాన్ ఏం కాదు, ఆ బండి తోలి నిలిసేపు ఇక ఆ బండి ఆపి ఇక దున్నడం అయితే కంప్లీట్ అయిపోయింది మొత్తం. మళ్ళీ ఇంకోసారి పెట్టేసిండు, ఇక బండి పక్కన పెట్టి ఇక ఇది తోలుతా అంటుండు. ఇక మనోనికి అయితే ఇద్దాం. ఇది ఇటు మలిపిన తర్వాత ఇక మనడే అనమాట. ఇక మనోడు నడుపుతా అన్నాడు, ఆ బండి దున్నిండు అయిపోయింది. ఇక ఇది నడుపుతా అని చెప్పి అంటే నడప అని చెప్పేసిన. ఇక మనోడు కాలేజ్ స్టూడెంట్ అనమాట. మనోడు ఇప్పుడు బీటెక్ బీటెక్ ఫస్ట్ ఇయర్. కాలేజీలో ఎట్లుంది, ఇక్కడ ఊర్లో ఎట్లుంది అని అడుగుదాం ఒకసారి. రాకేష్ భాయ్ ఎట్లుంది మరి మోడల్ ఫీల్డ్?
హాయ్.
ఇక్కడ విలేజ్ ఎట్లుంది, సిటీలో ఎట్లుంది?
మోటార్ ఫీల్డ్ ఓకే, కానీ మనం అడిక్ట్ కావద్దు ఓవర్గా. స్టూడెంట్ లైఫ్ స్టూడెంట్కి ఉండాలి, మనం బయట ఎంజాయ్ చేసే లైఫ్ బయట ఎంజాయ్ చేయాలి, అదే మెయిన్ అయితే. కానీ మొత్తం దేనికి అడిక్ట్ కావద్దు.
అంతే
ఎంజాయ్ చేసే టైంలో ఎంజాయ్ చేయాలి, చదివే టైంలో చదవాలి, లైఫ్ని ఎంజాయ్ చేయాలి మెయిన్.
అంతే.
అది నా గోల్.
కాకపోతే ఇప్పుడు చాలామంది స్టడీస్ పెట్టి మోటార్ ఫీల్డ్లోకి రావాలనుకుంటారు, కానీ స్టడీలో మంచిగా ఉంటుందా, ఇక్కడ మంచిగా ఉంటుందా? నువ్వు అన్నీ అక్కడ ఇక్కడ చూసే ఉంటావుగా.
అవును, మెయిన్ ఏంటంటే మన స్టడీ పైన గ్రిప్ ఉంటే మాత్రం చదువుకోవాలి. మన స్టడీ పైన ఇంట్రెస్ట్ లేదు, దాని మీద మనకు అంత అర్థమైతే మాత్రం ఖచ్చితంగా మనము ఏదో ఒకటి చూసుకోవాలి ఖచ్చితంగా సెటిల్ కానీకి.
ఒక బిజినెస్ పరంగానో ఇట్లా ఏదో ఒకటి చూసుకోవాలంటావు.
అవును.
సో మనం బతకాలంటే స్టడీ ఒకటే కాదు వే, మనం ఎట్లయినా బతకొచ్చు బతకాలనుకుంటే. మనం ఇక మన కాడ ఉంటుంది అది. మనం బిజినెస్ చేసుకుని అయినా బతకొచ్చు, మనం జాబ్ చేసి అయినా బతకొచ్చు, ఇక ఏ పని చేసి అయినా బతకొచ్చు బతకాలనుకుంటే. కాకపోతే మనం ఒక స్థాయిలో ఉండాలనుకున్నప్పుడు మంచిగా చదివి జాబ్ చేయడం అది వేరే ఉంటుంది. ఇక లేకుంటే ఇప్పట్లో ఎట్లా క్లిక్ అవుతారు అంటే జాబ్స్ అంటే ఇప్పుడు స్టూడెంట్స్ చాలా ఎక్కువ కదా, జాబ్స్ అంటే అందరూ అందరికి రావాలంటే రావు. మనం ఏం చేయాలి, ఇక ఏదో బిజినెస్ చూసుకోవాలి, చిన్న బిజినెస్, దాంట్లో క్లిక్ కావాలి, మంచిగా దాని త్రూ లైఫ్ సెటిల్ కావాలి. ఇక ఇక స్టడీ స్టడీ అంటే అందరూ గొర్రెల మందలాగా నేను బీటెక్ చేసి జాబ్ చేస్తా అంటే అందరికీ రాదు కదా. స్టడీ అనేది కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు, అంతే. ఇక ఏ దేంట్లో దాంట్లో చూసుకోవాలి, సెటిల్ కావాలి. ఇక మనం ఇక మోటార్ ఫీల్డ్కు స్టడీస్ పెట్టి మోటార్ ఫీల్డ్ రావడానికి ఒక కారణం ఉంది. ఇక అది కూడా మీకు కావాలా, డీటెయిల్ కావాలనుకుంటే మీరు కామెంట్ చేయండి, చెప్తా ఒక షార్ట్ వీడియోలో. మరి నువ్వు చదువుకోవాలనుకున్నావు ఈ మోటార్ ఫీల్డ్ మీదకి వస్తే మళ్ళీ దీనికి ఎడిక్ట్ అయితే
నాకు తెలిసి ఇక మనం ఎంతవరకు ఇవి చేయాలో అంతవరకే చేస్తాం. ఎంజాయ్ చేస్తే ఎంజాయ్ చేస్తా, చదివే టైంలో చదువుతా.
అంతే అంట.
మనకంటూ క్లారిటీ ఉంటే ఏం కాదు.
అదే ఇక మనమే మన నమ్మకం ఉంటే ఏదైనా చేయగలుగుతాం, ఎలాంటి ఏ బిజినెస్ అయినా చేయగలుగుతాం.
ఇది మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మీరు చదువు మీద హోప్ ఉన్న వాళ్ళు చదువుకోండి, ఈ ఫీల్డ్కి రాండి అని నేను చెప్పట్లేదు. మీకు చదువు మీద హోప్ ఉంది, నేను నేను చేయగలుగుతా జాబ్ అనుకున్న వాళ్ళు చేసుకోండి. ఇక ఈ ఫీల్డ్కు ఈ ఫీల్డ్ ఉండే కష్టాలు ఇళ్ళనే ఉంటాయి, నేను రమ్మని అయితే నేను చెప్పను. ఇక ఏదో బిజినెస్ పరంగానో ఏదో చాలా వేస్ ఉన్నాయి బతకాలనుకుంటే. ఇక ఇక మనం ఎక్కువ చెప్పినా బాగోదు. ఇక ఇదైతే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక రైట్ మనం అయితే వెళ్ళిపోదాం. ఇక ఈ వీడియో ఇంతటితో ఆపేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Thank.